ఓం శాంతి. ఈరోజు మురళి ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలారా, సత్యమైన సంపాదన చేసుకునే పురుషార్థమును మొదట స్వయం చెయ్యండి. బాబా అంటున్నారు, సత్యమైన పురుషార్థం చెయ్యండి, స్వయం సత్యమైన సంపాదన చేసుకునే పురుషార్థం. సత్యమైన సంపాదన అంటే జతలో వచ్చే సంపాదన చేసుకునే పురుషార్థం మొదట స్వయం చెయ్యండి. ఆ తర్వాత మీ మిత్ర సంబంధీకులతో చేయించండి. Charity begins at home. దానము మొదట ఇంటి నుండే ప్రారంభమవుతుంది. బాబా అంటున్నారు, మీరు మీ యొక్క మిత్ర సంబంధీకులకు కూడా జ్ఞానాన్ని ఇవ్వండి. మొదట మీరు పరివర్తన కాండి, తర్వాత మీ మిత్ర సంబంధీకులకు జ్ఞానాన్ని ఇవ్వండి. చాటి చారిటీ బిగిన్స్ అట్ హోమ్. ఇంట గెలచి రచ్చ గెలవాలి. ప్రశ్న: సుఖమును లేదా విశ్రాంతిని పొందే విధి ఏమి? జవాబు: పవిత్రత. ఎక్కడైతే పవిత్రత ఉంటుందో అక్కడ సుఖము విశ్రాంతి ఉంటాయి. బాబా పవిత్ర ప్రపంచమైన సత్యుగ స్థాపనం చేస్తారు. అక్కడ వికారాలు ఉండవు. వికారాలు లేకుండా ప్రపంచం ఎలా కొనసాగుతుంది అని దేవతల పూజారీలు అడగలేరు. వికారాలు లేకుండా ప్రపంచం ఎలా కొనసాగుతుంది అని దేవతల పూజారీలు అడగరు. వాళ్ళకి తెలుసు దేవతలు సంపూర్ణ నిర్వికారీలు అని. ఇప్పుడు మీరు విశ్రాంతిమయమైన ప్రపంచంలోకి వెళ్ళాలి. అందుకని ఈ పతిత ప్రపంచాన్ని మర్చిపోవాలి. శాంతిధామాన్ని సుఖధామాన్ని గుర్తు చేసుకోవాలి. బాబా అంటున్నారు, మధురమైన పిల్లలారా, సత్యమైన సంపాదన చేసుకునే పురుషార్థమును మొదట స్వయం చెయ్యండి. ఆ తర్వాత మీ మిత్ర సంబంధీకులతో చేయించండి. Charity begins at home. దానము మొదట ఇంటి నుంచే ప్రారంభమవుతుంది. ప్రశ్న: సుఖమును లేదా విశ్రాంతిని పొందే విధి ఏమి? జవాబు: పవిత్రత. ఎక్కడైతే పవిత్రత ఉంటుందో అక్కడ సుఖము విశ్రాంతి ఉంటాయి. బాబా పవిత్ర ప్రపంచమైన సత్యుగ స్థాపనం చేస్తున్నారు. అక్కడ వికారాలు ఉండవు. వికారాలు లేకుండా ప్రపంచం ఎలా కొనసాగుతుంది అని దేవతల పూజారీలు అడగరు. ఇప్పుడు మీరు విశ్రాంతిమయమైన ప్రపంచంలోకి వెళ్ళాలి. అందుకని ఈ పతిత పాత ప్రపంచాన్ని మర్చిపోవాలి. శాంతిధామాన్ని సుఖధామాన్ని స్మృతి చేయాలి. పవిత్రంగా ఉండాలి, అప్పుడే విశ్రాంతి లభిస్తుంది. జ్ఞానాన్ని ధారణ చేయాలి, సత్యమైన సంపాదన చేసుకోవాలి, మిత్ర సంబంధికులకు కూడా తెలియచేయాలి.
ఓం శాంతి. ఓం శాంతి అర్థాన్ని పిల్లలకు అర్థం చేయించబడింది. శివబాబా కూడా ఓం శాంతి అని అంటారు. శాలిగ్రామాలైన పిల్లలు కూడా అంటారు. ఓం శాంతి అని ఆత్మ అంటుంది. శాంతి సాగరుడైన తండ్రికి బిడ్డ. శాంతి కొరకు అడవులకు వెళ్ళే ఉపాయం ఆలోచించాల్సిన అవసరం లేదు. నిజానికి ఆత్మయే శాంతి స్వరూపం. ఇంకా వేరే ఉపాయమే ఇంకా వేరే ఉపాయం చేయాలి. ఇది బాబా కూర్చొని తెలియచేస్తున్నారు. బాబా అంటున్నారు, ఆ తండ్రినే సుఖశాంతులు ఉన్న చోటికి తీసుకెళ్ళమని పిలుస్తూ వచ్చినారు. బాబా అంటారు, సుఖము శాంతిని ఇయ్యండి తండ్రి అని పిలుస్తూ వచ్చినారు కదా. బాబా అంటున్నారు, సో అలాంటి తండ్రిని మీరు పిలుస్తూ ఉండాలి. సుఖాన్ని శాంతిని ఇవ్వడానికే బాబా వచ్చారు. ఇంకా వేరే ఉపాయం చేయాలి. ఇది బాబా కూర్చొని తెలియచేస్తున్నారు. ఆ తండ్రినే సుఖశాంతులు ఉన్న చోటికి తీసుకెళ్ళమని మీరు పిలిచారు కదా. విశ్రాంతి లేదా సుఖాన్ని మనుషులందరూ కోరుకుంటారు. కానీ సుఖశాంతులకు ముందు కావాల్సింది పవిత్రత. ఎక్కడ పవిత్రత ఉంటే అక్కడ సుఖము శాంతి తప్పకుండా ఉంటుంది. పవిత్రత సుఖశాంతులకు జనని. తో బాబా అంటున్నారు, పతిత ప్రపంచంలోకి పతిత ప్రపంచంలో నుండి బాబా అంటున్నారు ముక్తినిచ్చి పావన ప్రపంచంలోకి తీసుకెళ్ళండి అని పిలుస్తూ వచ్చినారు. ఎందుకంటే సత్యుగంలో పవిత్రత ఉంటుంది, కలియుగంలో అపవిత్రత ఉంది. అది నిర్వికారి ప్రపంచం, ఇది వికారి ప్రపంచం. ఈ ప్రపంచం మరి తప్పక మనుషులు కొద్ది మందే ఉంటారు. ఆ కొద్ది మంది ఎవరుంటారు? తప్పకుండా సత్యుగంలో దేవీ దేవతల రాజ్యం ఉంటుంది. దాన్ని విశ్రాంతిమయ ప్రపంచం లేదా సుఖధామం అంటారు. ఇది దుఃఖధామం. దుఃఖధామాన్ని మార్చి సుఖధామాన్ని తయారు చేసేది ఒక్క పరంపిత పరమాత్మనే. సుఖము యొక్క వారసత్వాన్ని తప్పక బాబానే ఇస్తారు. దుఃఖధామాన్ని మరచి శాంతిధామము మరియు సుఖధామాన్ని స్మృతి చెయ్యండి అని ఇప్పుడు ఆ తండ్రిని అంటున్నారు, పిలుస్తున్నారు. దీనినే మన్మనాభవ అంటారు. దుఃఖాన్ని దూరం చేయండి తండ్రి, సుఖాన్ని ఎండప్ప అని ఆ తండ్రినే పిలుస్తూ వచ్చినాం. దీన్నే మన్మనాభవ అంటారు. బాబాని గుర్తు చేసుకోవడమే మన్మనాభవం. బాబా వచ్చి పిల్లలకు సుఖధామాన్ని సాక్షాత్కారం చేయిస్తారు. దుఃఖధామమును వినాశం చేయించి శాంతిధామంలోకి తీసుకెళ్తారు. ఈ చక్రాన్ని అర్థం చేసుకోవాలి. ఎనభై నాలుగు జన్మలు తీసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే ముందు సుఖధామం లేకొస్తారో వారికి ఎనభై నాలుగు జన్మలు ఉంటాయి. కేవలం ఈ కొన్ని విషయాలను గుర్తుంచుకున్నా పిల్లలు సుఖధామానికి అధిపతులుగా అవుతారు. బాబా ఎంత బాగా చెప్తున్నారు చూడండి.
కొన్ని విషయాలు గుర్తుపెట్టుకుంటే కూడా మీరు సుఖధామానికి యజమానులుగా అవుతారు. ఎంత సింప్లెస్ట్ జ్ఞానం, ఎంత సింప్లెస్ట్ ఆధ్యాత్మికం చూడండి. పిల్లలు శాంతిధామాన్ని స్మృతి చెయ్యండి మరియు వారసత్వాన్ని సుఖధామాన్ని స్మృతి చెయ్యండి. మొట్టమొదట మీరు శాంతిధామానికి వెళ్తారు కాబట్టి స్వయాన్ని శాంతిధామం బ్రహ్మాండానికి యజమానులుగా భావించండి. నడుస్తూ తిరుగుతూ మీరు స్వయాన్ని అక్కడి నివాసులుగా భావించండి. అక్కడి నివాసులు అన్నప్పుడు ఇక్కడి విషయాలపైన మోహ మమకారాలు ఉండవు బాబా అంటున్నారు. అప్పుడు ప్రపంచాన్ని మర్చిపోతూ ఉంటారు అని బాబా చెప్తున్నారు. సత్యుగం సుఖధామం, కానీ సు సుఖధామం లేకి అందరూ రాలేరు. దేవతల ప్రపంచ దేవతల పూజారీలే ఈ విషయాలను బాబా అంటున్నారు. ఈ విషయాలను అర్థం చేసుకోగలరు. ఇది సత్యమైన సంపాదన. దీనిని సత్యమైన తండ్రి నేర్పిస్తారు. మిగిలినవన్నీ అసత్యమైన సంపాదనలు. అవినాశి జ్ఞానరత్నాల సంపాదనయే సత్యమైన సంపాదన. జతలో వచ్చే సంపాదననే అవినాశి సంపాదననే సత్యమైన సంపాదన. మిగిలినవన్నీ ధన ఐశ్వర్యాలన్నీ అసత్యమైన సంపాదనలు ఇక్కడే వదిలేయాల్సిందే. ద్వాపర యుగం నుండి ఆ అసత్యమైన సంపాదన చేస్తూ వచ్చారు. ఈ అవినాశి సత్యమైన సంపాదనకు చెందిన ప్రాలబ్ధం స సత్యుగం నుండి ప్రారంభమై త్రేతాయుగంలో పూర్తి అవుతుంది. అనగా అర్ధకల్పం అనుభవిస్తారు. ఆ తర్వాత అసత్యమైన సంపాదన ప్రారంభమవుతుంది. దానితో అర్ధకల్పం క్షణభంగురమైన సుఖం లభిస్తుంది. అసత్యమైన సంపాదనతో కూడా సుఖం లభిస్తుంది, కానీ అల్పకాలికమైన సుఖం, క్షణభంగురమైన సుఖం. బాబా యొక్క సంపాదనతో సదాకాలిక సుఖము ఇరవై ఒక్క జన్మలకు సుఖం ప్రాప్తిస్తుంది. అదే బాబా అంటున్నారు. సంపాదన ప్రారంభమవుతుంది. దానితో అర్ధకల్పం ద్వాపరయుగం నుంచి క్షణభంగురమైన సుఖం లభిస్తుంది. ఈ అవినాశి జ్ఞాన రత్నాలను జ్ఞాన సాగరుడే ఇస్తున్నారు. సత్యమైన సంపాదన సత్యమైన తండ్రే చేయించగలరు. అంతే కదా. భారతదేశం ఒకప్పుడు సత్యఖండంగా ఉంది. అదే భారతదేశం ఇప్పుడు అసత్యఖండంగా తయారైంది. సత్యం అసత్యం అనేటువంటి పరిభాష కూడా చాలా గొప్పది. సత్యం అంటే ఏమి, అసత్యం అంటే ఏమి అనేది తెలుసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. సత్యమాత్మ, అసత్యం శరీరం. సత్యం సత్యుగి ప్రపంచం పరంధామం, అసత్యం ఈ కలియుగం. అశాశ్వతమన్నీ అసత్యం, శాశ్వతమైనవన్నీ సత్యం. సో బాబా అంటున్నారు, ఈ అవినాశి సత్యమైన సంపాదనకు చెందిన ప్రాలబ్ధమును సత్యుగం నుండి ప్రారంభమై త్రేతాయుగంలో పూర్తి అవుతుంది. అనగా అర్ధకల్పం అనుభవిస్తారు.
ఆ తర్వాత అసత్యమైన సంపాదన ప్రారంభమవుతుంది. దానితో అర్ధకల్పం క్షణభంగురమైన సుఖం లభిస్తుంది. దాన్నే శాశ్వతం అనుకున్నారు. ఈ అవినాశి జ్ఞాన రత్నాలను జ్ఞాన సాగరుడే ఇస్తారు. సత్యమైన సంపాదన సత్యమైన తండ్రి ఇస్తారు. భారతదేశం ఒకప్పుడు సత్యఖండంగా ఉండింది. ఇదే భారతదేశం ఇప్పుడు అసత్యఖండంగా తయారైంది. ఇతర ఏ ఖండాలను సత్యఖండము అసత్యఖండము అనరు. సత్యఖండాన్ని తయారు చేసేవారు సత్యమైన చక్రవర్తి ఒకే ఒక బాబా. తండ్రి అయిన భగవంతుడు ఒక్కడే, ఆయనే సత్యమైన వారు. సత్యం శివం సుందరం. సత్యం గురించి మురళి ఎంత నడిపిస్తున్నారు చూడండి బాబా. గాడ్ is truth కదా, భగవంతుడు సత్యం. సత్యమే భగవంతుడు కాదు, భగవంతుడు సత్యం. చాలా భగవంతుడి గురించి తెలుసుకునేది చాలా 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 లోతైన విషయం. సత్యఖండాన్ని తయారు చేసే సత్యమైన చక్రవర్తి ఒకే ఒక భగవంతుడు, ఆయన సత్యమైన వారు. మిగిలిన వాళ్ళందరూ అసత్యమైన తండ్రులే. అవినాశి కాదు కదా, అశాశ్వతం కాబట్టి అసత్యం. సత్యుగంలో కూడా సత్యమైన తండ్రులు దొరుకుతారు, ఎందుకంటే అక్కడ అసత్యమైన పాపం ఉండదు. అసలే ఇది పాపాత్మల ప్రపంచం, అది పుణ్యాత్మల ప్రపంచం. కావున ఇప్పుడు ఈ సత్యమైన సంపాదన కోసం ఎంత పురుషార్థం చేయాలి, ఎంతో పురుషార్థం చేయాలి. ఎవరైతే కల్పపూర్వం సంపాదన చేసుకుంటారో వారే మళ్ళీ చేస్తారు. ముందు స్వయం ఈ సత్యమైన సంపాదన చేసి తర్వాత పుట్టింటిలోనూ అత్తగారింటిలోనూ ఈ సత్యమైన సంపాదనను చేయించాలి. Charity begins at home. దానం ఇంటి నుండే ప్రారంభమవుతుంది. సర్వవ్యాపి జ్ఞానము కలవారు భక్తి చేయలేరు. అందరూ భగవంతుని రూపాలే అయితే ఎవరిని భక్తి చెయ్యాలి? ఈ ఊబి నుండి తీసేందుకు కష్టపడాల్సి ఉంటుంది. సన్యాసులు సన్యాసులు తన ఇంటి నుంచి దానాన్ని ఏం ప్రారంభిస్తారు? ముందు వారు తమ ఇంటి సమాచారంనే వినిపించరు. ఎందుకు వినిపించరు అని అడగండి. కనీసం తెలుసుకోవాలి కదా. ఫలానా ఇంటివాడిని తర్వాత సన్యాసాన్ని ధారణ చేశాను అని వినిపించడంలో ఏముంది? మిమ్మల్ని అడిగితే మీరు వెంటనే వినిపించవచ్చు. సన్యాసులకు అనుచరులు చాలామంది ఉంటారు. మరి అతడు భగవంతుడు ఒక్కడే అని చెప్తే అందరూ అతన్ని నీకు ఈ జ్ఞానం ఎవరిచ్చారు అని అడుగుతారు. బ్రహ్మకుమారీలు వినిపించారు అంటే అతని వ్యాపారం అంతా సమాప్తమైపోతుంది. ఇలా ఎవరు తమ పదవిని పరువుని పోగొట్టుకుంటారు? తర్వాత ఎవరు తిండి కూడా పెట్టరు వాళ్ళకి. అందుకనే సన్యాసులకైతే ఇది చాలా కష్టం. ముందు మీ మిత్ర సంబంధీకులు మొదలైన వాళ్ళకి బాబా అంటున్నారు, మిత్ర సంబంధికులు మొదలైన వాళ్ళకి జ్ఞానమిచ్చి సత్యమైన సంపాదనని చేయించండి. దానితో వారు ఇరవై ఒక్క జన్మల సుఖాన్ని పొందుతారు. విషయం చాలా సహజమైనది. కానీ ఇన్ని శాస్త్రాలు, మందిరాలు మొదలైనవి తయారయ్యేది కూడా డ్రామాలో రచింపబడి ఉంది. ముందే తెలిస్తే ఇవన్నీ తయారు కావు కదా. అందుకే బాబా అంటున్నారు, పతిత ప్రపంచంలో ఉండేవారు పావన ప్రపంచంలోకి తీసుకెళ్ళమని అంటారు. సత్యుగానికి ఐదు వేల సంవత్సరాలైంది. వారైతే కలియుగాన్ని లక్షల సంవత్సరాలు రాసేసినారు. కావున మనుష్యులు సుఖధామం ఎక్కడుంది అని అడుగుతారు, ఎప్పుడుండింది అని అడుగుతారు. ఎలా అర్థం చేసుకోగలరు? వారు మహాప్రళయం అవుతుంది, ఆ తర్వాత సత్యుగం వచ్చేస్తుంది అని చెప్తారు. మొట్టమొదట శ్రీకృష్ణుడు రాగి ఆకులో సముద్రంలో చెప్తారు కదా, బొటనవ్రేల్ని నోట్లో పెట్టుకొని తేలుతూ వస్తాడు అని అంటారు. ఎక్కడి విషయాన్ని ఎక్కడికో తీసుకెళ్లారు. బ్రహ్మ ద్వారా నేను సర్వ వేద శాస్త్రాల సారాంశాన్ని వినిపిస్తాను. అందుకని విష్ణువు నాభి నుండి బ్రహ్మను చూపిస్తారు. బ్రహ్మ కమలంలో బ్రహ్మను చూపిస్తారు. ఆ తర్వాత చేతిలో శాస్త్రాలను చూపిస్తారు. విష్ణు కృష్ణ అది బ్రహ్మని అనుభవి శరీరంగా చూపిస్తారు. ఇప్పుడు బ్రహ్మ తప్పక ఇక్కడే ఉంటారు. ప్రజలను రచించాల కదా. సూక్ష్మవతనంలో అయితే శాస్త్రాలు ఉండవు కదా. బ్రహ్మ ఇక్కడ ఉండాలి. లక్ష్మీనారాయణల రూపాలైన విష్ణువు కూడా ఇక్కడే ఉంటారు. బ్రహ్మయే విష్ణువు అవుతారు, విష్ణువే బ్రహ్మ అవుతారు. బ్రహ్మ నుండి విష్ణువు వస్తాడా? ఇవన్నీ అర్థం చేసుకోవాల్సిన విషయాలు. ఎవరైతే బాగా చదువుకుంటారో వారే ఈ విషయాలను అర్థం చేసుకుంటారు. బ్రహ్మబాబానే మహావిష్ణువుగా సత్యుగంలో అవుతారు. బ్రహ్మ నుండి విష్ణువు అయ్యేకి ఒక జన్మ చాలు, ఒక సెకండే బాబా వాళ్ళు అంటారు. విష్ణువు నుంచి బ్రహ్మగా కావటానికి, లక్ష్మీనారాయణల నుండి బ్రహ్మగా కావడానికి ఎనభై నాలుగు జన్మలు ఐదు వేల సంవత్సరాలు పడుతుంది. అదే బాబా అంటున్నారు. ఎప్పటి వరకు మీరు శరీరంలో ఉంటారో అప్పటి వరకు అర్థం చేసుకుంటూనే ఉంటారు. మీరు పూర్తిగా నూరు శాతం బుద్ధిహీనులుగా నిరుపేదలుగా అయిపోయారు. మీరే ఒకప్పుడు బుద్ధివంతులైన దేవతలుగా ఉండేవారు. మళ్ళీ ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ పూర్తిగా కళావిహీనులుగా అయిపోయారు. మీరు సుఖధామంలో చాలా విశ్రాంతిగా ఉండేవారు. ఇప్పుడు వ్యాకులతలో ఉన్నారు, బాధల్లో ఉన్నారు, దుఃఖాల్లో. మీరు ఎనభై నాలుగు జన్మల లెక్కను చూపించగలరు. ఇస్లాములు, బౌద్ధులు, సిక్కులు, క్రిస్టియన్లు, మఠాలు, ఆశ్రమాలు అందరూ ఎన్ని జన్మలు తీసుకుంటారని మీకు లెక్క తెలుసు.
లెక్క తీయడమైతే సహజమే, ద్వాపరయుగం నుంచి షురూ చేస్తే సహజమే కదా. స్వర్గానికి అధిపతులుగా భారతవాసులే అవుతారు, అంటు కట్టబడుతుంది కదా. ఇవి అర్థం చేసుకోవాల్సిన విషయాలు. స్వయం అర్థం చేసుకున్న తర్వాత మొట్టమొదట తమ తల్లిదండ్రులకు, సోదర సోదరీలకు జ్ఞానం ఇవ్వాల్సి ఉంటుంది. గృహస్థ వ్యవహారంలో ఉంటూ కమల పుష్ప సమానంగా ఉండాలి. దానం ఇంటి నుండి ప్రారంభించాలి. పుట్టింటిలో అత్తగారింట్లో జ్ఞానం వినిపించాల్సి ఉంటుంది. చూడండి ఏమేం చెప్తున్నారు బాబా. వ్యాపారాలలో కూడా ముందు తమ సోదరులనే భాగస్వాములుగా చేసుకుంటారు. ఇక్కడ కూడా అంతే. అక్కడ కూడా వాళ్ళ ఇంటి వాళ్ళని చేసుకుంటే మోసం జరగదనే ఉద్దేశంతో తమ అక్క చెల్లెండ్లను అన్నదమ్ముళ్ళనే చేసుకుంటారు కదా భాగస్వాములుగా. ఇక్కడ కూడా మీరు అవినాశి సంపాదనకు మీ యొక్క బంధుమిత్రాదులను భాగస్వాములుగా చేసుకొని వాళ్ళను కూడా బాగా తయారు చేయండి అంటున్నారు బాబా. ఇక్కడ కూడా అంతే. పుట్టినింటిని మరియు అత్తగారింటిని ఉద్ధరించేది సత్యమైన కన్య అని అంటారు. గాయనం కూడా చేయబడుతుంది. అపవిత్రులు ఉద్ధరించలేరు. మరి ఇక బాబా అంటారు, ఎటువంటి కన్య? ఈ బ్రహ్మ కన్య, బ్రహ్మకుమారి ఉంది కదా. ఇక్కడ అదర్ కన్య, కుమారి కన్య మందిరాలు కూడా తయారు చేయబడ్డాయి కదా. ఇది మీ స్మృతి చిహ్నాలే. ఈ దిల్వాడా మందిరం మన స్మృతి చిహ్నమే అనే విషయం మీకే తెలుసు. నేను మళ్ళీ భారతదేశాన్ని తిరిగి స్వర్గంగా చేసేందుకు వచ్చాను. ఈ దిల్వాడా మందిరం పూర్తిగా సరైనది. పైన స్వర్గాన్ని చూపించారు. నిజానికి స్వర్గం ఇక్కడే ఉంటుంది, సాకార ప్రపంచంలో ఉంటుంది. పైన ఎక్కడుంది? రాజయోగం తపస్సు కూడా ఇక్కడే జరుగుతుంది. దిల్వాడా మందిరాన్ని తయారు చేసిన వారికి వీరి వృత్తి గురించి తెలియదు. కానీ అవి ఎవరి మందిరంలో అవి ఎవరి మందిరంలోని వారివి అని తెలుసుకోవాలి కదా. ఇప్పుడు లోపల జగత్పిత, జగత్తంబ, ఆదిదేవ్, ఆదిదేవి కూర్చున్నారు. అచ్చా, ఆదిదేవుడు ఎవరి పుత్రుడు? శివబాబా సంతానం. అదర్ కుమార్ కుమారి కన్నా అందరూ రాజయోగంలో కూర్చున్నారు. అదర్ కుమార్ కుమారి కన్య అందరూ రాజయోగంలో కూర్చున్నారు. మన్మనాభవ అని బాబా అంటారు. అప్పుడు మీరు వైకుంఠానికి యజమానులుగా అవుతారు. ముక్తి, జీవన్ముక్తి ధామాన్ని స్మృతి చెయ్యండి. ఇది మీ పూర్తి స్మృతి చిహ్నం. కానీ పూజారీలకి ఏమీ తెలియదు. పూజారీలకేం తెలుసు? ఇది మీకు సన్యాసం. జైనుల సన్యాసం ఎంత కఠినమైనది. వెంట్రుకలను తొలగించేందుకు ఎంత కఠినంగా సాంప్రదాయం తయారు చేశారు. ఇక్కడైతే సహజ రాజయోగం, అది కూడా ప్రవృత్తి మార్గానిది. ఇది డ్రామాలో నిశ్చితమై ఉంది.
బాబా అంటున్నారు ప్రవృత్తి మార్గానికి చెందింది. బాబా మనల్ని సంసారమేం వదలమనరు. ఇది కూడా డ్రామాలో నిశ్చితమై ఉంది. ఎవరో ఒక జైనముని కూర్చొని తన కొత్త ధర్మాన్ని స్థాపన చేశాడు. కానీ దాన్ని ఆది సనాతన దేవీదేవతా ధర్మమని అనైతే అన్నారు కదా, అది ఇప్పుడు ప్రాలోపమైపోయింది. ఎవరో జైన ధర్మాన్ని నడిపి వెళ్ళిపోయారు. ఇది కూడా డ్రామాలో ఉంది. ఆదం బీబీ, ఆడమ్ మీన్, ఆడమ్ ఈవ్ అని కూడా అంటారు. ఆడమ్ ఈవ్ అని, ఆదం బీబీ అని ముస్లిం సహోదరులు అంటారు. ఆదం బీబీ అని ముస్లిం సహోదరులు, ఆడమ్ అండ్ ఈవ్ అని క్రిస్టియన్ సహోదరులు అంటారు. ఆ ఆడమ్ ఈవులు ఇప్పుడు తపస్సు చేస్తున్నారని క్రిస్టియన్లకి ఏమి ఏం తెలుసు? మళ్ళీ వచ్చి జనమరణ చక్రాలు తీసుకుంటారు కదా, అదే బాబా అంటున్నారు. జనమరణ చక్రాలు తీసుకొని మళ్ళీ వస్తారు, జన్మ తీసుకుంటారు. కానీ బాబా ఏమంటున్నారు? బ్రహ్మ బాబా మా అమ్మ వీళ్ళిద్దరూ తపస్సు చేస్తుంటే చూపించినారు కదా. బాబా అంటున్నారు వాళ్ళకి ఏం తెలుసు అంటున్నారు. క్రిస్టియన్లకి ఏం తెలుస్తుంది? మనుష్య సృష్టికి బాబా అంటారు ఆదం బీబీ శిరస్సు వంటి వారు. ఈ రహస్యాన్ని కూడా బాబా కూర్చొని అర్థం చేయిస్తున్నారు. పరంపిత పరమాత్ముణ్ణే జ్ఞానస్వరూపుడు, జ్ఞానసాగర్లు, ఆనంద సాగర్లు అని అంటారు. బాబానే కదా సర్వగుణాలకి సాగర్లైనారు. ఈ పరమాత్ముని మహిమ సాధు సన్యాసులు ఎవరికీ తెలియదు. వారు పరమాత్ముణ్ణి సర్వవ్యాపి అనేస్తారు. మరి మహిమ ఎవరిని చెయ్యాలి? పరమాత్ముణ్ణి తెలుసుకోని కారణంగా స్వయాన్ని శివోహం అని అనేస్తారు. లేకుంటే పరమాత్ముని మహిమ ఎంత ఉన్నతమైనది! వారు మనుష్య సృష్టికి బీజరూపులు. ముసల్మాన్లు కూడా మమ్మల్ని బాబా అంటారు ఖుదా పుట్టించారు అని అంటారు. కావున మనము అతని రచననే అయినాం. రచనకి వారసత్వాన్ని ఎలా ఇవ్వగలరు? క్రిస్టియన్లకు సృష్టికర్త సృష్టికర్త ద్వారా వారసత్వం లభిస్తుంది. ఈ విషయాన్ని ఎవ్వరూ అర్థం చేసుకోరు. అతడు బీజస్వరూపుడు, సత్యమైన వారు, చైతన్యమైన వారు, సృష్టి ఆది మధ్యాంత జ్ఞానము కలవారు. బీజం చైతన్యమైనది కావున తప్పక జ్ఞానం వారిలోనే ఉంటుంది. వారే వచ్చి మీకు సృష్టి అంతటి ఆది మధ్యాంతాల జ్ఞానాన్ని ఇస్తున్నారు. ఈ చక్రాన్ని తెలుసుకోవడం ద్వారా మీరు సత్యుగే చక్రవర్తులుగా లేదా స్వర్గ రాజకుమారులుగా అయిపోతారు. ఈ బోర్డుని పెట్టండి, ఎంత సహజమైన విషయమని బాబా అంటారు.
ఎప్పటి వరకైతే జీవిస్తారో అప్పటి వరకు నన్ను స్మృతి చేయాలి. స్మృతి ద్వారానే వికర్మలు వినాశమవుతాయి. ఈ స్వదర్శన చక్రం తిరుగుతూ ఉంటే మాయ శిరస్సు తొలగిపోతుంది. నేను మీ ఆత్మను పవిత్రంగా చేసి ఇంటికి తీసుకెళ్తాను. మీరు సతోప్రధాన శరీరాన్ని తీసుకుంటారు. అక్కడ వికారాలు ఉండవు. సత్యుగంలో వికారాలు లేకుండా సృష్టి ఎలా నడుస్తుంది అంటారు. చెప్పండి, మీరు దేవీ దేవతల పూజారీలు కాదా? లక్ష్మీనారాయణలను సంపూర్ణ నిర్వికారీలని గాయనం చేస్తారు కదా. జగత్తంబ జగత్పిత నిర్వికారులైనారు. రాజయోగం యొక్క తపస్సు చేసి పతితుల నుండి పావనంగా స్వర్గాధిపతులుగా అయ్యారు. తపస్సు చేసేదే పుణ్యాత్మలుగా అయ్యేందుకు. బాబా ఎంత క్లియర్గా చెప్తున్నారు చూడండి. కానీ ఈ రహస్యాలన్నీ అర్థం చేసుకునే వాళ్ళకే తెలుసు, కానీ అందరికీ ఈ రహస్యాలు తెలీదు. దిల్వాడా టెంపుల్ని కట్టించిన వాళ్ళకి కూడా దాని రహస్యాలు తెలియదు. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 బాబా నమస్తే. సారాంశం: ఈ పాత ప్రపంచమును బుద్ధి ద్వారా మరిచేందుకు నడుస్తూ తిరుగుతూ స్వయాన్ని శాంతిధామ నివాసిగా భావించాలి. శాంతిధామాన్ని మరియు సుఖధామాన్ని గుర్తు చేసుకుంటూ సత్యమైన సంపాదన చేసుకోవాలి మరియు ఇతరులతో కూడా చేయించాలి. రెండో పాయింట్, రాజయోగ తపస్సు చేసి స్వయాన్ని పుణ్యాత్మగా తయారు చేసుకోవాలి. మాయ శిరస్సుని ఖండించేందుకు స్వదర్శన చక్రాన్ని సదా తిప్పుతూ ఉండాలి. ఎంత స్వదర్శనం గురించి ఆలోచిస్తామో అంత మాయ మన దగ్గరికి రాదు. వరదానం: సంపన్నత ద్వారా సదా సంతుష్టతను అనుభవం చేసుకునే సంపత్తివంతులుగా కండి. సంపన్నత ద్వారా అన్ని ఖజానాలతో సంపన్నంగా ఉంటే సంతుష్టంగా ఉంటాం, సంతుష్టంగా ఉంటే సంపత్తివంతులుగా ఉంటాం. వివరణ: స్వరాజ్యం యొక్క సంపత్తులు జ్ఞానము, గుణాలు, శక్తులు. ఎవరైతే ఈ అన్ని సంపత్తులతో సంపన్నమైన స్వరాజ్య అధికారిగా ఉంటారో వారే సదా సంతుష్టంగా ఉంటారు. వారి వద్ద అప్రాప్తి అన్న అంశమే ఉండదు. హద్దు కోరికల నుండి అవిద్యులు, వీరినే సంపత్తివంతులు అంటారు. వారు ఎల్లప్పుడూ దాతలుగా ఉంటారు. వారు యాచించరు. వారు అఖండమయమైన సుఖశాంతిమయ స్వరాజ్యం కోసం అధికారిగా ఉంటారు. ఏ విధమైనటువంటి పరిస్థితి వారి అఖండమైన శాంతిని ఖండితం చెయ్యదు. స్లోగన్: జ్ఞాన నేత్రము ద్వారా మూడు కాలాలను మరియు మూడు లోకాలను తెలుసుకునేవారే మాస్టర్ జ్ఞాన సంపన్న ఆత్మలు. జ్ఞానమనే మూడవ నేత్రం ద్వారా మూడు కాలాలను మూడు లోకాలను తెలుసుకునేవారే మాస్టర్ జ్ఞాన సంపన్న ఆత్మలు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.